దేవాదేవునికి వందనాలు. మరి అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి సంఘ కాపరులు బాపనయ్య గారికి, మరి కిరణ్ కుమార్ గారికి, మరి అలాగే ఇస్రాయేల్ రాజు గారికి, మరి ఇక్కడ వచ్చిన గాంధీ గారికి, సహోదరికి అందరికీ కూడా మరి వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగా భోజనం చేశారు కదండి? అందరూ భోజనం చేశారు లేదా చెప్పండి? అందరూ బాగా చేశారు కదా? ఎవరికైనా ఆకలి ఉంది ఇంకా ఎవరిని? అయితే మనం ఇంకా ఈ కార్యక్రమం మరి ముగించేసుకుందామా? అందరూ బాగా భోజనం చేశారు కదా? మరి ఆధ్యాత్మిక ఆహారం బాగా తిన్నారు కదా? మరి మన బ్రదర్ రమేష్ గారు మరి చాలా చక్కగా మరి వాక్యాన్ని మనకి బోధించి మన ఆధ్యాత్మిక ఆహారాన్ని మనకి ఈరోజే కాదు, మళ్ళీ ఎప్పటి వరకు ఆకలేదండి మనకి? మళ్ళీ ఎప్పటి వరకు ఆకలేదు? మళ్ళీ చెప్పండి, మళ్ళీ ఎప్పటి వరకు ఆకలేయకూడదు? వచ్చే సంవత్సరం మళ్ళీ లెంట్ దినాలు వచ్చేంత వరకునా, లేదంటే యేసుప్రభు వారి రెండో రాకడ వరకునా చెప్పండి? ఆయన చెప్పిన మాటలు మరి ఈ రోజున ఆ దేవుడే మరి రమేష్ గారి ద్వారా మనతో మాట్లాడి మరి మనం ఆయన రాకడి పర్యాంతరం వరకు కూడా మరి మన ఆధ్యాత్మిక ఆహారాన్ని మనం అలా నిలకడగా ఉంచుకోవాలి. మరి మంచి ఆహారాన్ని మనకి సమకూర్చినటువంటి రమేష్ బ్రదర్ గారికి మరి ప్రత్యేక వందనాలు. మరి నేను ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదండి, ఎందుకంటే వన్ మినిట్, ఎందుకంటే ఆల్రెడీ మనకి చాలా సమయం అయిపోయింది కదా. మరి ముందుగా మన పాస్టర్ గారు చెప్పినట్లు మరి మరణం, మనం ప్రతి దానికి భయపడేది ఏంటంటే మరణమే కదా. అల్టిమేట్గా మనం దేనికన్నా భయపడేది మరణమే. మరి సాతాను తీసుకొచ్చినటువంటి ఆ మరణం ఎక్కడి నుంచి మొదలైందో మన అందరికీ తెలుసు. మరి ఆ మరణపు ముళ్ళు విరిచినటువంటి యేసయ్య మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే మరి ఆదాము అవ్వలు కోల్పోయినటువంటి మహిమ శరీరాన్ని మొట్టమొదటిగా మళ్ళీ తిరిగి పొందుకున్నటువంటి ఏకైక వ్యక్తి, ఈ భూలోకంలో జన్మించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే మన యేసుప్రభు వారు. మళ్ళీ తిరిగి ఆయన మహిమా శరీరంగా లేవనెత్తబడ్డాడు. సో మనం కూడా అలా మహిమా శరీరంగా లేవనెత్తబడాలని మరి ఆయన మనల్ని పిలుస్తున్నాడు. మనం పరిశుద్ధులుగా ఉండుటకే ఆయన పిలిచాడు. కాబట్టి మనము కూడా మన మహిమా శరీరాన్ని పొందుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. మరి మరణమా నీ ముళ్ళెక్కడా? మరి ఇందాక మన పాస్టర్ గారు చెప్పారు, ఇందాక చాలా చక్కని ఎగ్జాంపుల్ చెప్పారు కదండి. తేలు సరా కొండిని ఆ ముళ్ళుని మన శరీరంలో పెట్టేసి మరి ఆదాము అవ్వలు తప్పు చేసి మన శరీరాల్లో ఏ ముళ్ళు పెట్టారండి? మరణం అనే ఒక ముళ్ళు పెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళు అంటే వాళ్ళకు దిగింది, వాళ్ళ తర్వాత మనకి దిగింది.
మరణం అనే ఒక ముళ్ళు దిగింది. ఆ మరణాన్ని తీసేసినటువంటి వ్యక్తి, ఆ ఒక్క ముళ్ళుని తీసినటువంటి వ్యక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరి అందుకే మరణమా నీ ముళ్ళెక్కడా అంటే మరి ఆయనలో ఉన్నటువంటి మరణాన్ని మరి తండ్రి అయిన దేవుడు తీసేశాడు. మరి ఆయన నమ్ముకుంటే మరి మన మరణంలో ఉన్నటువంటి ముళ్ళుని కూడా మరి ఆయన తీసేసి మనం కూడా రూపాంతరం పొందుతాం. సింపుల్గా సైంటిఫిక్ లాంగ్వేజ్ చెప్పుకోవాలంటే, సింపుల్గా మన సైంటిఫిక్ లాంగ్వేజ్ చెప్పుకోవాలంటే ఏంటంటే, ఇది మన శరీరంలో మనకి ఏదైనా జబ్బు వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే ఒక foreign object, అంటే foreign object బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఇలాగా వైరస్ కానీ ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి కదా. మరి అలా శరీరంలోకి వచ్చినప్పుడు ఆ శరీరానికి పట్టుకునేటువంటి జబ్బే మరి మరణం. అలాంటి మరణాన్ని మరి మన యేసు ప్రభు వారు తీసేశారు కాబట్టి మరి మన ఆయన రాకడి పర్యంతరం వరకు కూడా మనం ఆ యొక్క మరణాన్ని జయించేటట్లుగా మనం కూడా మరి రూపాంతరం పొందేటట్లుగా మనం ఆయన రాకడి పర్యంతరం వరకు కూడా మనం మన విశ్వాసాన్ని కొనసాగుదామండి. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి పెద్దలందరికీ కూడా, మరి పాస్టర్ గారికి కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి సమయానికి మరి అధ్యక్షుడికి అప్పచెప్తున్నాను.
కిషోర్ గారికి వందనాలు. ఈ సమయంలో వందన సమర్పణ సతీష్ గారు.
మొదటిగా మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ, కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి దేవుని దీవెనలు కలగాలని ఈ సమయాన్ని ఇచ్చిన దేవాది దేవునికి మా యొక్క కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తున్నామండి. అలాగే కూడి వచ్చిన దైవజనులైనటువంటి మన స్థానిక సెయింట్ పాల్స్ సంఘ గురుమండల అధ్యక్షులైన ఈతకోట బాపనయ్య గారికి, అడిషనల్ పాస్టర్ గారైన కిరణ్ బాబు అయ్య గారికి మా యొక్క ప్రార్థనా కూటమి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. అలాగే మాకు 40 రోజులు ఈ వాక్య సందేశాన్ని అందించి ఇటువంటి ఉజ్జీవమైన వాక్యాలను అన్నీ ప్రతి ఒక్కరోజు కూడా అనేక మందికి అందిస్తున్న రమేష్ గారికి, అలాగే పరిశుద్ధ వారంలో మమ్మల్ని వాక్యంలో నడిపించిన కిషోర్ గారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఈ ప్రార్థనా కూటముకు సహకరించిన ప్రతి ఒక్కరికి మా యొక్క ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. అలాగే ఈ ప్రార్థనా కూటానికి సహాయ సహకారాలు అందించిన బ్రదర్స్కి, గాంధీ గారికి, భరత్ గారికి, అలాగే బ్రదర్స్కి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఈ ప్రార్థనా కూటమును ఎంత క్రమంగా, ఘనంగా, మర్యాదగా జరిపించిన మన దేవునికి వేలాది వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ప్రత్యేకంగా ఒక అంశాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నామండి.
ఈ ప్రార్థనా కూటమును ఇంత ఇలాగ జరగడానికి ముఖ్యంగా సహకరించిన ప్రతి ఒక్కరికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పాపక్క, కనకం పాప గారు, అనపర్తి పద్మ గారు, వీరకుమార్ ఆంటీ, వీళ్ళందరూ కూడా ఈరోజు ఉదయాన్నే ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని సంప్రదించి మమ్మల్ని అన్ని రకాలుగా ఆర్థికంగా ప్రోత్సహించి నడిపించారండి. వాళ్ళ యొక్క సహాయ సహకారాలకి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ ప్రార్థనా కూటమును ఇంతవరకు క్రమంగా ఘనంగా జరిపించిన ప్రతి ఒక్కరికి శ్యామలన్నయ్య, లక్ష్మంటి, పృథ్వీరాజు, చిరంజీవి, సురేష్, అలాగే సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎవరైనా మర్చిపోతే క్షమించండి, ఒకవేళ ఎవరినైనా మర్చిపోతే క్షమించండి. ఈ 40 రోజులు ప్రార్థనా కూటంలో పాల్పొందిన ప్రతి ఒక్కరికి దేవుని దీవెన కలగాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన స్థానిక అధ్యక్షులైనటువంటి పాస్టర్ గారికి మా యొక్క కృతజ్ఞతలతో ఈ యొక్క సమయాన్ని అప్పగిస్తున్నాను.
వందన సమర్పణ చేసినటువంటి ప్రియులు సతీష్ గారికి వందనాలు. ముగింపు ప్రార్థన మరియమ్మ గారు వచ్చి ముగింపు ప్రార్థన చేస్తారు. ప్రభు ప్రార్థన ఆశీర్వాదం. రండి అమ్మ, అందరం లేచి నిలబడదాం. ప్రార్థన, ప్రభు ప్రార్థన ఆశీర్వాదంతో కార్యక్రమాన్ని ముగించుకుందాం.
స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం తండ్రి. దయగలిగిన తండ్రి, కృపగలిగిన ప్రభువా, అయ్యా మీ బంగారు పాదములకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు నాయన. ఎన్నిక లేనిదని ప్రభు, నేను ప్రార్థన చేసే అర్హురాలను కాదు తండ్రి. కానీ ప్రతి బిడ్డను మీరు దర్శించారు తండ్రి, ప్రతి బిడ్డతో మీరు మాట్లాడారు తండ్రి. నాయన వచ్చిన బిడ్డల కుటుంబాలందరినీ దీవించు నేను, ఆశీర్వదించు నేను. ఈ ప్రార్థనలో ఏకీభించిన ప్రతి బిడ్డకు మీరు స్వస్థతలు ఇవ్వండి తండ్రి. ప్రతి కుటుంబాన్ని కాసి కాపాడండి తండ్రి. ప్రతి కుటుంబంలో మీరు ఉండండి, ప్రతి బిడ్డల్లో మీరు ఉండండి ప్రభా. మీ ఆత్మతో నింపండి నా తండ్రి. నేను నజరేయుడైన యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరును గాక. అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించి మమ్మ శోధనలోనికి తేక దుష్టుని తప్పించి రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్ముని అన్యోన్య నిత్య సహవాసము, కాపుదల, నడిపింపు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ఈ కృతజ్ఞతాస్తుతి కూడికలో పాల్గొని ఆయన నామాన్ని మహింపరిచిన ప్రతి ఒక్కరికి, ఇక్కడ వాక్య పరిచర్య ద్వారా, శుభాల ద్వారా, ఇక్కడ జరిగినటువంటి ప్రతి విధమైన ఆరాధన ద్వారా మహిమపరచబడినటువంటి దేవుడు చేరిన మనందరినీ ఆయన కృపలో భద్రపరిచి, మరి ప్రత్యేకంగా వెంట్రపాటి కిరణ్ కుమార్ గారి యొక్క Lent ప్రార్థనా సెంటర్లో పాల్గొని ఆయన నామాన్ని ఘనపరిచిన ప్రతి ఒక్కరికి సర్వదా దేవుడు తోడైండి, బలపరిచి, భద్రపరిచి, ఆయన పునరుత్థానపు శక్తితో నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.
దయచేసి అందరూ కూడా సహకరిస్తే భోజనాలకి సిద్ధపరుద్దాం. ఆలస్యమైనందుకు ఎవరు ఏమీ బాధపడద్దు, కొద్దిగా సహకరించండి. అంతేకాకుండా ఈ 40 దినాలు వాక్య పరిచర్య అందించినటువంటి రమేష్ గారిని ఎవరైనా వ్యక్తిగతంగా సత్కరించాలన్నా, ఆయన్ని గౌరవించుకోవాలన్నా మీరు తెచ్చిన బహుమానాలు ఏమైనా ఉన్నాయా ఇవ్వండి. మా యొద్దకైతే శ్రీమతి అనపర్తి దయామణి బాబురావు గారి కుటుంబం నుంచి ఆయనకి బట్టలు ఇవ్వమని చెప్పారు, నూతనమైన వస్త్రాలు. బొంగ లక్ష్మి గారు కూడానా? రండి, ఎవరు వస్తున్నారు? అనపర్తి పద్మక్క, రండమ్మా. కిషోర్ గారికి కూడా పద్మక్క బట్టలు తీసుకొచ్చారు.
బొంగ లక్ష్మి గారు, అమ్మ రండి. అలానే దయామణక్క మనవళ్ళు కానీ మనవరాళ్ళు కానీ ఎవరైనా ఉంటే రండమ్మా, మీ చేతిలో ఉంచేద్దరు కానీ. ఇంకెవరైనా ఉన్నారా? వెంట్రుపాటి కిరణ్ కుమార్ గారు లెంటు ప్రార్థన సభ్యుల బృందం అంతా కలిసి ముందుగా బొంగ లక్ష్మి గారు, మా పిన్ని గారు, దైవ సేవకులకు బట్టలు. అమ్మ మీరు కూడా రండి. మరి అందరికీ భోజనం సిద్ధపరిచి వంట చేసినటువంటి లక్ష్మి ఆవిడ కూడా దైవ సేవకులకి నూతనమైన వస్త్రాలు ఇవ్వాలని. ఇంకా ఎవరైనా మెమెంటో, షీల్డ్. కిషోర్ గారికి కూడా. అనపర్తి దయామణి బాబురావు గారి కుటుంబం నుంచి కుమారు వాణి వాళ్ళు కూడా నూతనమైన వస్త్రాలు ఇచ్చారు. మంచిది, అందరూ లెగిస్తే ఒక పక్క నుంచి టేబుల్ వేసి అందరికీ సిద్ధపరుద్దాం.
కాలాతీతమైన ఓపికగా కూర్చొని మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. అందరూ సహకరిస్తే ప్రేమ నుంచి ఆలకించి సెలవు తీసుకుంటామండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలోకి వచ్చి
చిన్నుని చిన్నుని. చిన్నోరా.